హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను కొబ్బరి పాలతో జున్ను చేసి చూపిస్తున్నాను. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు కొబ్బరిని అయితే తురుము పెట్టేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొబ్బరి ముక్కలు ఇంకా బెల్లం తీసుకున్నానండి. ఇవైతే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలను అయితే తీసేసుకుందాం. పాలతో అయితే జున్ను చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసేసుకొని ఒకటి రెండు సార్లు పాలను తీసేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల నుంచి పాలను తీసేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో ఈ ముక్కలను వేసేసుకుందామండి. ఒక కప్పు ముక్కలకి ఒక కప్పు వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చేసేసుకొని ఇందులో ఉన్న పాలను తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకుందాం. ఒక కడాయి తీసేసుకొని ఇందులో స్ట్రైనర్తో ఫిల్టర్ చేసేసుకుందామండి. ఈ విధంగా పాలను తీసేసుకొని మళ్ళీ ఈ పిప్పు ఉంది కదండి, మరొక రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకొని మళ్ళీ కూడా ఇది గ్రైండ్ చేసేసుకుందాం అండి మెత్తగా. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా తీసేసుకోవాలి పాలన అయితే. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లో మరో రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. చూడండి, రెండు కప్పులు వాటర్ వేసుకున్నాను. మరొక్కసారి మెత్తగా గ్రైండ్ చేసి ఈ పాలన అయితే పూర్తిగా తీసేసుకుందాం. ఈ విధంగా కొబ్బరి నుంచి అయితే పాలను తీసేసుకోవాలండి. నేనైతే త్రీ కప్స్ వరకు వాటర్ వేసేసుకున్నాను కదండి. త్రీ కప్స్ వాటర్ వేసేసుకుని ఈ విధంగా పాలను అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు కా కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. వేసేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకుందాం. ఈ విధంగా మనం స్టవ్ మీద పెట్టి కలిపేటప్పుడు ఉండలు కొద్ది కొద్దిగా కట్టేస్తూ ఉంటుందండి. అందుకోసమని ఈ విధంగా కలిపి ఒక్కసారి కలిపి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకుంటే ఇటువంటి ఉండలు లాంటివి లేకుండా వస్తాయండి. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం అండి. ఒక కప్పు వేసుకున్నా పర్వాలేదండి, నేనైతే ముప్పావు కప్పు వరకు వేసుకుంటాను. ఇది కూడా వేసేసుకొని బెల్లం మొత్తం ఇందులో కరిగేటట్టు కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందాం అండి. ఇగోండి, ఈ పిప్పునైతే నేను పక్కన పెట్టేసుకున్నానండి కదండి. పాలను తీసి ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో కొద్దిగా షుగర్ అయినా కొద్దిగా బెల్లం అయినా వేసుకొని చిన్నపిల్లలు తినొచ్చండి. ఇది వేస్ట్ ఏమవ్వదండి. ఇందులో కొద్దిగా ఇంకా పాలు ఉన్నాయి, అందుకోసమని ఇది పిల్లలకి ఇస్తుండండి. లేకపోతే స్వీట్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసేసుకొని ఇది పెట్టేసుకుందాం అండి. బెల్లం కరిగితే సరిపోద్ది.
బెల్లాన్ని కరిగించుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకుందాం అండి. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్లో ఇవి వేసి పెట్టుకున్నాను కదండి. ఇదైతే ఈ విధంగా కలుపుతూ ఉండాలి. బెల్లం కూడా కరిగిపోద్ది. మనకు కలుపుతూ ఉండగా కొద్ది కొద్దిగా ఉండల్లాగా వస్తాయండి. ఉండల్లాగా వచ్చిందంటే మనకి జున్ను రెడీ అవుతున్నట్టే. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోండి. మీడియంలో ఉంచేసుకొని కలుపుతూ ఉండి కొద్దిగా దగ్గర పడుతుందండి. అటువంటప్పుడు ఇలాచీ పౌడర్ వేసేసుకుందాం. చూసారా, మనకి ఉండల్లాగా వచ్చాయి. ఈ విధంగా వచ్చిందంటే మనకి రెడీ అవుతున్నట్టండి. ఈ విధంగా కలుపుకుంటూ పూర్తిగా దగ్గర పడనివ్వాలి. కలపడం ఆపకూడదండి. దగ్గరుండి స్టవ్ దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం. చూసారా, మనకి దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. నెయ్యి కూడా అవసరం పడదండి మనకి. మనకి కొబ్బరి ముక్కలతో చేస్తాను కాబట్టి నెయ్యి కూడా అవసరం లే ఉండదండి. కానీ మనకి ప్యాన్ నుంచి విడిగా రావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకుంటేనే మనకి విడి విడి వస్తుందండి ప్యాన్ నుంచి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోద్ది. వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందామండి. పూర్తిగా ప్యాన్ నుంచి విడి రావాలి మనకి. చూసారా, మనకి నెయ్యి వేసేసరికి ప్యాన్ నుంచి విడి వస్తుంది చూడండి, కడాయి నుంచి. ఈ విధంగా మరొక వన్ టూ మినిట్స్ ఈ విధంగా కలిపేసుకొని ఒక కప్లో వేసేసుకుందామండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, పూర్తిగా మనకి దగ్గర పడిందండి. జెల్లీ జెల్లీగా వచ్చింది చూసారా. ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందామండి. బౌల్కి అయితే నేను ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పిస్తానైతే సన్నగా తురిమేసుకున్నాను. ఈ విధంగా స్లైసెస్గా చేసేసుకొని కిందనైతే వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఇందులో అయితే వేసుకుందాం అండి. మొత్తాన్ని కూడా ఈ కప్పులో మొత్తం కూడా వేసేసుకుందాం అండి. పూర్తిగా మొత్తం వేసేసుకొని ఒక half an hour twenty minutes ఉంచేసుకుంటే సరిపోద్దండి. ట్వంటీ మినిట్స్ ఇవి పూర్తిగా మనకి చల్లగా అయిన తర్వాత ముక్కలు కట్ చేసి చూపిస్తానండి. ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తానండి మీకు. చూడండి, కొబ్బరి జున్నుని అయితే నేను ఒక ట్వంటీ మినిట్స్ డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ వరకు బయటను పెట్టేసుకున్నా పర్వాలేదు. పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇది పూర్తిగా మనకు చల్లపడింది. ఈ విధంగా వేణి పెట్టేటప్పుడు వేణి కంటకుండా రావాలండి. చూసారా, ఈ విధంగా పూర్తిగా మనకి చల్లపడింది. ఇప్పుడు ఇదైతే ట్రేలో వేసేసుకుందాం.
ఈజీగా మనకు ఊడొచ్చేస్తుందండి. మనం సైడ్స్ కూడా తీయవలసిన అవసరం లేదు. చూసారా, ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాం. చూసారా, జెల్లీ జెల్లీగా వచ్చింది. ఇప్పుడు ఇది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా కట్ చేసేసుకొని పీసెస్ని అయితే పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, చాలా టేస్టీగా ఉంది. చూసారా, ఈ విధంగా అయితే వస్తుందండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో చేసిన జున్ను అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. మీరు ఎక్కువ స్వీట్ తినని వాళ్ళు అయితే ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసేసుకోండి. నేను ముప్పావు కప్పు వరకు వేసుకున్నానండి. కొద్దిగా స్వీట్ తక్కువైంది. ఒక కప్పు వరకు మీరు ఎక్కువ తినని వాళ్ళు అయితే ఒక కప్పు వరకు వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి ఈ జున్ను అయితే. చూడండి, జెల్లీ జెల్లీగా వచ్చింది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తినాల్సిందండి ఇది, అంత బాగుందండి. చూసారా, మనకి మంచిగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. ఈ కొబ్బరి పాలతో చేసిన జున్ను రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.